హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కోతులు చేసిన పనులు చూస్తే మనకి ఖచ్చితంగా నవ్వు వస్తుంది, ఎందుకంటే అవి చేసిన పనులు అలా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా మన వాళ్ళు చేసిన పనులు చూసేద్దాం. Let's go. ఇక్కడ మన కోతి ఇన్వెస్టిగేషన్ ఆఫీస్లో ఓ బ్యాగ్లో తెగ నెతికేస్తుంది. గడ్డేం లేదు తింటాకే, కానీ ఎలా నెతుకుతున్నప్పుడు దీనికి వెళ్ళకూడదు కదా. ఈ అమ్మాయి చెయ్యట్టింది, దీన్ని లాగబడి ఒకటి కొట్టింది. అదేమన్నా కాకాపక్ష కొడత వెళ్ళిపోతాక లాగబడి కొడుతుంది, మళ్ళీ చేయటింది, హాస్పిటల్ ఒకటి కొట్టింది. ఇంతగా మనకి తెప్పలా దాని పని దాన్ని చేసుకుని వెళ్ళిపోద్ది. మన కోతులు మనుషులతో ఛాలెంజ్ చేసినాయి, మీరైనా జ్ఞానం చేసేది మేము కూడా మెడిటేషన్ చేస్తామని చెప్పి ఆరాంసి పడుకుంది. అలాగా బాస్పెట్టలేసినాయి. ఎవరైనా అడిగితే మెడిటేషన్, this meditation. ఇప్పటిదాకా మీరు మనుషుల మట్టుగా డ్రైవింగ్ చేస్తుంది చూసారు, కానీ మొదటిసారి కోతులు డ్రైవింగ్ చేస్తుంది చూడండి. అబ్బా, హెల్మెట్ పెట్టుకుని సరా సరదా ఈజీ ఈజీ అని దూసుకుంటూ వెళ్ళిపోయి పాపం బ్రేక్ ఫెయిల్ అయిపోయి దేకేసి పక్కన ఉన్నాను బుర్రబాతలు అయిపోయింది బాబా. బండి బాగానే తోలింది కానీ సడన్గా అటు ఇటు ఊపేసింది, సరాసరి దేక్కుంటూ పోయింది. మానవుడికి పూలకుండ దగ్గర బుర్రబద్దలు అయిపోయింది. కావాసకి నింజా హిజుడు వారి మీద దూసుకొచ్చింది, అంతే దేకేసింది. అంత స్పీడ్ అయితే దేకదు మరి.
ఏ పట్టుకోరా పట్టుకోరా, ఏ ప- పట్టుకో, వదిలేకరా. రే రే జారిపోతున్నారు. ఏ తోక, ఏం తోక, నువ్వు పట్టుకోరా. ఏ కోతే పట్టుకుంటా వస్తావా?
వీడు ఆడ బుద్ధిగా పని చేసుకుంటుంటే కోతి వచ్చి గెలికింది, కుదిరికావాడిని నెత్తి మీద కొట్టాడు. దీనికి సిరాకెక్కి సాసిపడి మొఖం మీద గుద్దింది. లాభం లేదని చెప్పి పక్కన ఉన్న కత్తి తీసుకున్నా, దా ఇప్పుడు కొట్టా, ఇప్పుడు కొట్టు, అబ్బా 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 అంత ఉందా నీకు, అబ్బా అబ్బా మిస్ అయిపోయావు, మస్తు మళ్ళీ మిస్ అయిపోయావు, ఇంకోసారి వేసావు ఇంకో నరికేస్తాను నరికేస్తానని చెప్పి పక్కనేటాడు. ఈ లోపు మనకు కోతొచ్చి అలా పట్టుకుంది. ఇంకేం చేస్తాడో దోల తీరింది ఎవరికి వచ్చింది. ఇంకేమైనా చేస్తే ఈడి పైన అయిపోయినట్టే. ఆలోచనలో ఉన్న కోతిని అద్దం మీద కొట్టి అద్దంలో ముఖం చేసుకున్నాడు. ఇంకేంటి దీని రియాక్షన్ చూడండి.
అరే దిన్నే దిన్నే.
దొంగతనం చేయాలంటే కోతుల తర్వాత పక్కన ఏదో ఒక ఇల్లు ఉంది, దాని మీదకి వెళ్ళాలంటే ఏం చేయాలి, కర్రట్టుకుంది అంతే. ఊగింది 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 సారా సార్ ఒకటే దెబ్బ, లాస్ట్ దెబ్బకి అలా ఇల్లు పట్టుకుంది బిల్డింగ్ని. ఓకే,
అది మన రేంజ్, మనకి ఎన్ని వెంటతో పెట్టిన విద్య.
కోతి దిగులుగా కూర్చుంది. ఇంకేదో ఆలోచిస్తే అలా ఉంది, చేతికి దొరికింది అద్దం చూసుకుంది అంతే.
అమ్మే కాపాడు అమ్మ ఎవడు సరే. ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు, ఓకే. ఏ, అలా వచ్చిందంటే పట్టుకుంది. ఈ అమ్మ ఏంది ఇదా? ఓహో, ఇది నా ఓకే ఎవరు చూడలేదు.
కోతులకు బోరు కొడితే ఏం చేస్తాయి, ఇంకెవడొకడికి ఎలకంటే నిద్ర పట్టదు కదా, ఇంకేం చేసిన బోరు కొట్టింది అంతే. ఆ పక్కనే ముసలి చెరువు ఉంది, దాంట్లోంచి ఒక గుడ్డు తీసి ఆడుకుంటుంది. ఫుట్బాల్ కింద బాబా బాబా దొరికింది ఇంక తెగ ఆడేస్తుంది. కుక్కకు బిస్కెట్ పెడితే సరాసరి కసకస అని వదిలేద్ది. అదే పడగడ కోతికి ఎట్టారు, నేలకేసి కోటి మొత్తం పొడిని చేసింది. ఇంకొకటి ఎట్టాడు కోతికి, కోతి ఏమన్నా తింగరదా తెలుగుకి బిస్కెటా కాదని చెప్పి చేతులు పట్టి బరా బరా కస రుద్దేసాం. ఓకే ఓ పిండి ఉందో ఇది బిస్కెట్ అని చెప్పి అప్పుడు తిన్నది. మంచిగా ఉన్న కొత్త మనల్ని ఏం చేస్తామని చెప్పి దీంతో ఆడుకుందని చెప్పి అలా అలాగా పెట్టడం. ఇంకా దీని కోపం
నేను చంపేతా, ఏ చంపేతాను, నన్ను రచ్చగొక్కో, నేను చంపేతా, పీక పిసికి నొక్కేతా.
చూస్తేనే తెలుస్తుంది మన కోతి మంచి రసికుడని. ఆ అమ్మాయి చీరడికి లాగేస్తున్నాడు. ఆబా ఇంకెక్కడ దొరుకుతుంది? ఫ్యూ మూమెంట్స్ లెటర్ ఏంటి చూద్దాం. ఆబా చీర ముసుగేసాక ఇంకా కుమ్మేస్తుంది లోన. అమ్మా చీరమ్మా ఏ నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు అక్కడ. మొక్క మీద లేచి పాడేయడం కోతి ఎక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సడన్గా తగిలిందని తీసి అమ్మా ఇదేంది ఇది నేను ఒక్కడ ఉన్నాయంట్రా. మన కోతిరాజు గారు ఎక్కడికో మంచు కొండలోకి వెళ్ళినట్టున్నారు. ఏం చేస్తుంది, వణుకు పుట్టేసి మనోడికి బాగా చలిటి చలి జ్వరం వచ్చేసినట్టుంది. అయ్య బాబోయ్, చలిటేస్తుంది, నాకు జలుబుతుందని కాపాడండి. మన సింపాజీలు తక్కువ మంది వేయకూడదు, ఆ ఎడ్ల బండ్లు అయ్యే చేస్తాం అనుకుంటాం. ఇంకేం చేస్తాం ఇలా చూద్దామని చెప్పి బ్యాంకాక్లో ఎవరో మరి అలా ఫోటోలు తీద్దామని చెప్పి జూ వాళ్ళు పర్మిషన్ అడిగి లోనకి వెళ్ళారు. ఈ ఇంకా దీనికి దొరికిందే సంగని ఇంకా లాగేస్తుంది వరుసగా. అబ్బా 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 ఇంక వదులుతుందా, దొరికింది. అబ్బా అబ్బా పట్టింది, మంచి పోటీ దొరికింది. ఓ అయ్యో బాబోయ్, ఏందిరా బాబు మరి దారుణం రా. అయ్యో కోత అయ్యి అలా చేస్తుంది ఇంద్రా. ఈ కోతికి చాలా ధైర్యం ఎక్కువ, అలాగే అదృష్టం కూడా. నాలుగు పుల్లు తానం చేస్తున్నా ఏ దాని సరదా కోసం అది చేస్తుంది. ఈ కోతికి ఏమైంది తెలియదు, దాని నీటిలో ఏదో ఉంది, దాన్ని పట్టుకోవడం కోసం కింద ఓ లాగేస్తుంది, దొరికింది. అబ్బా అంతసేపు వేలాడింది, పుల్లు మటుకు ఏం చేయలేదు. అదృష్టం అంటారు ఇది. ఇలాంటి పిల్లలు కోతి ఎక్కితే ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూడండి అసలు ఎలా ఎక్కుతుందో. కోతిగారికి ఏమనిపించిందో కానీ సెలూన్కి వచ్చేసింది. ఇంకేం చేస్తుంది.
<laughs> No, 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 no. <laughs>
ఇక్కడ రెండు పుల్లు అయ్యో ఆడుకుంటుంది. మధ్యలో కోతికి బాగా ఎక్కువ కదా, వచ్చి ఓటింగ్ లాగింది. ఇంకెక్కడ దొరుకుతుంది ఏంటి, ఇంక వెళ్ళిపోయింది అలాగా. అబ్బా మళ్ళీ తోకటింగ్ లాగింది.
ఏ పులి దమ్ముంటే నన్ను పట్టుకోవచ్చు, నేను కోతిని నీకు దొరకంగా ఆ చేతి నెత్తిపోయి కొట్టి నేను పీకలేకపోయావు. అబ్బా దాదా అమ్మ దాదా నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, ఇంక దొరకనా నేను కోతి. దాదా దాదా పట్టుకోరా పట్టుకో. బా తోక బాగుందిరా, తోకటికి లాగినా కానీ రావట్లేదు దాదా, పట్టుకోవే.
ఎంతసేపు ఎగురుతావు? ఇంకోతిని నువ్వు పులి, నువ్వు ఎగరగలవా? నేను ఎగురుతాను అంకంతే. దా దా పట్టుకో పట్టుకో, దమ్ముంటే పట్టుకో. నేను ఎన్నిసార్లు కొట్టాను, ఒకసారి కూడా కొట్టలేకపోయాను. చిచ్చి నువ్వు వేస్ట్, పులి అన్నావు కానీ వేస్ట్ నువ్వా.
జనరల్గా మనుషులు వెళ్తారు ట్రిప్కి, కానీ అక్కడ కోతులు ఎవడదో ఆటో వద్దకు తీసుకుని ట్రిప్కి వెళ్తున్నట్టు. అబ్బా అన్ని కోతులు కలిపి మళ్ళీ గుంపు కూర్చున్నారా, అక్కడ బీచ్కి వెళ్తున్నాయి అనుకుంటా అందగా కలిపి. కోతిని కేకేసి నవ్వరా అంటే మామూలుగా ఎందుకు నవ్వుతుంది, దానికి గడ్డి ఆడితేనే నవ్వుతుంది. ఈడు ఎంత ప్రయత్నించాడు అవ్వలేదు, జాగ్రత్తగా అడ్డు పొందేసాడు. వచ్చింది smile close up ad. Partiality people మనుషులు కాదు కోతులు కూడా ఉంటాయి. ఎదరు కోతిని ఎట్టుకుని యాపిల్స్కి తింటుంది. ఏ ఆట కాదు ఇటు చూడు, నేను తింటున్నా నువ్వు తింటలేదు చూడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మన Crazy Fun T V YouTube ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Okay, bye bye, see you later, see you again.